సత్యనారాయణుని సేవకురార.
అల్లుడు కూడా వాళ్ళ ఫాదర్కి ఇవ్వాలి. అరే మరి.
హలో, నేను మీ Swathi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు ఏం వ్లాగ్ ఉండబోతుందో తమిళ అయితే చూసారు కదా. సో సత్యనారాయణ పూజ లేట్ అయిపోయింది, వెళ్తున్నాం. సో ఈరోజు వ్లాగ్ అయితే చూడండి, వీడియో లోపలికి వెళ్ళిపోదాం. లేదు చాలా అమ్మ ఫైనల్గా బయలుదేరినాము. మా వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం రాబోతున్నారు, కొంతమంది యాబ్సెంట్ అవ్వచ్చు. సో నిన్న ఆల్రెడీ లేట్ అయింది, ఫుల్ ధూమ్ధాం బరా చేసినాం కాబట్టి మ్యాక్సిమం వస్తారు అనుకుంటున్నాం. మా వాళ్ళు వస్తే మంచి మంచి షూట్ రీల్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. మరి ఫామ్ హౌస్కి అయితే వెళ్ళిపోదాము. ఫామ్ హౌస్లో పూజ అండ్ సారే ఉంటే మంచి మంచి చిన్న చిన్న క్యాప్చర్స్ అయితే చేస్తాం. మా ఫ్యామిలీ ఫార్మాలిటీస్ అన్నీ కూడా. Let's go.
అట్లా మొత్తానికైతే ఫామ్ హౌస్కి బయలుదేరిపోయినాము. చాలా మంచి ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి, నాకు చాలా ఇష్టం. మా సైడ్ పెళ్ళి జరిగినప్పుడు ఉండేటువంటి చిన్న చిన్న ఫార్మాలిటీస్, ఎందుకంటే ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కలాగా ఉంటాయి కదా. సో మా సైడ్ ఎట్లుంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో కొన్ని షార్ట్ అండ్ స్వీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కొంతమందికి ఏమంటారు కనిపించడం ఇష్టం లేని వాళ్ళు ఇంపార్టెంట్ పర్సన్స్ అయితే ఉన్నారనమాట. సో వాళ్ళ ఇష్టాన్ని కూడా మనం ఏమంటారు పరిగణలోకి తీసుకోవాలి కదా. సో తీసుకొని కొన్ని క్లిప్స్ అయితే కట్ చేయడం జరిగింది. అయినా కూడా మ్యాక్సిమం కవర్ చేసిన ఏమేం ఫార్మాలిటీస్ జరుగుతాయి ఏంటిది అనేది. సో అట్లా మొత్తానికైతే రీచ్ అయిపోయినాము. సత్యనారాయణ పూజ అయితే జరిగింది. నా ఆల్ టైమ్ ఫేవరెట్ అన్నమాట. అక్కడ ఉండే ప్రసాదం అయితే అసలు చాలా ఇష్టం నాకు. ఆ పూజ అన్నా కూడా అంతే ఇష్టం నాకు. సో అట్లా మొత్తానికైతే హ్యాపీగా ప్రసాదం తీసుకొని తినేసినాం. ఒక్కొక్కళ్ళు మా వాళ్ళైతే వస్తూ ఉన్నారు. ఎంత బ్యూటిఫుల్ ఫార్మాలిటీస్ ఉంటాయంటే మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తున్నా. మీ సైడ్ కూడా ఫార్మాలిటీస్ ఇట్లనే ఉంటాయా, ఎట్లుంటాయి కూడా కామెంట్ చేయండి.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్. అక్క అక్క వచ్చింది ఇషాక. హై ఫై కొట్టు. High five, high five, high five. Good job. So friends అందరికి హాయ్ చెప్పు. హాయ్ అను. హాయ్. బిక్కి చలో ఒక బిక్కి తింటా? బిక్కి బిక్కి తింటా?
బిక్కి అంటే ఏంటమ్మా?
బిస్కెట్.
మరి బిక్కి ఎందుకంటే
చాందికి చూపిద్దాం. ఏ హాయ్ శ్రేయాన్. ఉండనట్లే, ఏం కాదు. హాయ్ చెప్పు.
డాక్టర్.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్. మా క్యూటెస్ట్ అల్లుడు రేయాన్ చూడు.
ఏ దద్దు.
నాదే. చాందికి చూపిద్దాం మనం. చాంది హలో అమ్మ, మా వాళ్ళందరూ హడావిడి చేస్తున్నారు. ఒకసారి హాయ్ చెప్పు. సాన్వి దగ్గరికి పోయి బిస్కెట్ చూపిద్దాం, ఓకేనా? సాన్వికి
తిన్నావా నువ్వు? మంచిగా.
మాకు హాయ్ చెప్తుంది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends.
Hi friends.
ఏమైంది శాస్త్ర, ఏమైంది? ఉయ్యాలు ఊగుతుందా? ఎవరు ఊగుతుండే? అక్క ఊగుతుంది అక్క. అంటే చాన్వి ఉయ్యలేదు, ఉయ్యాలా ఉయ్యాల చూపి. ఉయ్యలేదు ఉయ్యాలా అద్దే ఉయ్యాలా.
ప్రజెంట్ మా ఫ్యామిలీలో అందరికంటే చిన్నపిల్లలు వీళ్ళే అనమాట. అందరికీ ఫేవరెట్. వీళ్ళు లేకుండా మ్యాక్సిమం మీకు కలిసినప్పుడు నా వీడియో అయితే ఉండదు, అంత ఫేవరెట్ నాకు.
ఎందుకు తీయరు గంత మంచి ఇద్దరు ఎంత క్యూట్గా ఉంటే తీసుకోకపోతే
చెప్పిన చూడు, నవ్వుతుండా?
ఫుల్ నవ్వులంటే.
సైడ్ ఇట్లా ఫస్ట్ ఇట్లా అంటాడు, తర్వాత
Hi fi hi fi. Time pass కావాలా నీకు? బోర్ కొడుతుందా? ఎడుతున్నావు? ఎంటర్టైన్మెంట్ చేస్తే సైలెంట్ ఉన్నాడు.
ఏమైంది, ఆకలేస్తుందా? ఓ
Finally all get set ready. అందరం రెడీగా కూర్చున్నాము. ఇప్పుడు ఇక్కడ ఫార్మాలిటీస్ అయితే జరగబోతున్నాయి. వరుస అయిన వాళ్ళు అంటారు కదా, వదిన మరదళ్ళు కానీ సంథింగ్ కొన్ని వరుసలు ఉంటాయి, మా వాళ్ళకి పెద్దోళ్ళకి మాత్రమే తెలుసు. సో అట్లా వాళ్ళకి సంబంధించిన వరుస అయిన వాళ్ళకి కొన్ని ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి అన్నమాట. షార్ట్ అండ్ స్వీట్గా చూపించడానికి ట్రై చేస్తున్నా. సో అట్లా అందరం కూర్చొని ఇంకా చిట్ చాటింగ్ చేసుకుంటూ ఉన్నాము. ఎంత బాగుంటుందంటే అందరం కలిసి అట్లా మాట్లాడుకుంటూ ఉంటే అసలు టైం కూడా తెలియదు అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా ఫేవరెట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలవడం. ఈ మధ్య మా పెద్ద ఈవెంట్ పెళ్ళి అయితే ఉండడం వల్ల ఆల్మోస్ట్ బ్యాక్ టు బ్యాక్ కలిసినాము. ఎన్నిసార్లు కలిసినా ఇంకా కలవాలనే ఫీలింగే తప్ప అబ్బా ఇంకా చాలు అనే ఫీలింగ్ అయితే అనిపించేది మా వాళ్ళతోటి అట్లుంటుంది అనమాట. సో ఫ్యామిలీ అంటే ఇట్లుండాలని నేను ఎప్పుడు కలలుగా అనలేదు, కానీ అట్లాంటి ఫ్యామిలీ అయితే నాకు దొరికింది. రియలీ I'm very lucky అనిపిస్తుంది వీళ్ళందరి ఫ్యామిలీలోకి నేను వెళ్ళడము. సో అట్లా మొత్తానికైతే అందరం కూర్చున్నాం. ఫార్మాలిటీస్ అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఆ ఫార్మాలిటీస్ కోసం సంబంధించిన చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ అయితే తయారు చేపిస్తున్నారనమాట. మొత్తానికి ఒక సెటప్ అయితే రెడీ అయిపోయింది. ఇదే మెయిన్ ఈవెంట్ ఈరోజు. అదేంటంటే మా బావలకైతే ప్లాన్ చేస్తున్నాము. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అయిపోయిన తర్వాత బావ వాళ్ళకి ఇట్లా వరుసైన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి మరదలు ఇట్లా ఆట పట్టిస్తూ ఉంటారు కదా, సో అట్లాంటి ఆటలు అన్నమాట. సో దానికి అన్నీ కూడా పూలు కట్టేసి కిందికి పాన్ అయితే అరేంజ్ చేసారు. సో ఆ పాన్ పైనకి కిందకి అంటూ ఉంటే సో మొత్తానికి ఒక ప్రాసెస్ అయితే ఉంటాయి. చిన్న చిన్న షార్ట్స్ అయితే పెడుతూ ఉన్నా చూడండి. మీ ఫ్యామిలీలో కూడా ఇట్లాంటి ఫార్మాలిటీస్ ఉన్నాయా కామెంట్ చేయండి. ఎందుకంటే సారీ ఫంక్షన్ అంటే ఒక్కొక్కరి ఫ్యామిలీలో ఒక్కొక్క రకమైన ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి కదా. సో మా దాంట్లో వదిన మరదలకు కానీ అట్లా రెడీ చేయడము.
హాయ్ హాయ్, అక్క బిజీ బిజీ తిరుగుతూ ఉంది.
పూల బంతి అయితే ఉంటుంది కదా, దాంతో వీళ్ళిద్దరు ఒకటే ఆటలాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఫార్మాలిటీస్ స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా మా అక్క వాళ్ళు బావ వాళ్ళకి అట్లా పాన్ అంది ఇచ్చేటువంటి ఆట అయితే ఆడుతున్నారనమాట. సో ఫస్ట్ మా పెద్ద బావ నుంచి స్టార్ట్ చేసినాము.
నాకేం తెలియదు, నాకేం తెలియదు. అన్న చాలా మంచివాడు, చేతులు ఇట్టున్నా సరే దాని తర్వాత ఉన్నట్టు
అన్న పోనీ ఒక 500. 500.
ఇద్దరు బాగా
అన్న ఒక 500 ఇచ్చేనా?
పాలు కొనుక్కొని తిందాం పాపం, బయట కొనుక్కుందాం.
ఒక 500 ఇచ్చేయి.
అలా కాదు, వీళ్ళిద్దరు యాక్టింగ్ ఎట్లుంది తెలుసా? ఒక సినిమాలో బ్రహ్మానందం ఇక్కడ ఆన్ చేస్తారు, ఇట్లా ఇట్లా పోతుంది కదా, ఇట్లా ఇట్లా అవుతున్నాడు వాడు.
లిఫ్ట్ ఆట ఆడుతున్నామండి,
లిఫ్ట్ ఆట ఆడుతుంది.
లిఫ్ట్ ఆట ఆడుతున్నారు. అగో అగో వాళ్ళు ఆడుతున్నట్టు లేదు, వదిలే ఆడుతుంది మీతోటి.
మంచి పిక్చర్, మంచి పిక్చర్.
మీరంతా బాగా ప్లాన్ చేశారు కదా ఇది. ఎస్, నాకు తెలియదు. నానా నానా నానా
కానీ కానీ వేసే నన్ను
ఆడ కిచెన్లో అడుగు ఉన్నాయి. పో.
స్వాతి ఏం బాగుందంటే
మీరు ఒకసారి సైడ్కి నిల్చున్న కానీ నైస్ పిక్చర్ వస్తుంది. అంటే సైడ్కి అంటే అంటే వెనక్కి వెనక్కి.
కానీ అన్న 500 ఇచ్చే ఊకే పోనీ. పోనీ 300. మరి
సతీష్ సతీష్ అంకుల్ పక్కకి వెళ్ళండి, అంకుల్ పక్కకి.
అది మెటల్ ఉంది మీద పడుతుంది.
ఆడు మొత్తం అయ్యో రే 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 రే, ఏం ఆడుకుంటున్నా నట్టేట దొరికినావన్నా నువ్వు.
దొరికింది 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 దొరికింది. లేవన్నా, లేవు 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 లేవు, అయిపోయింది అయిపోయిందా?
బావని కూర్చో.
బావగారు పిలుస్తారు.
అది అట్లా ఫోన్ మీద కూడా కొంచెం ధ్యాస లేకుండా మా ఆయన్ని క్యాప్చర్ చేసుకుంటా కొంచెం.
అంతటా నువ్వేం అట్లా కడుతున్నావు?
అయ్యో అయ్యో అయ్యో, ఎంత అన్యాయం అయిపోయింది.
జరు జరు.
లడ్డు కూడా తిన్నావా?
అయ్యా
రా.
ఎవరమ్మా మీరు? ఎవరమ్మా మీరు? ఏ మోసం అయిపోయింది.
కమాన్ అక్క ఏసే. Ready ready for the game బావా.
అక్క ఆడలేదా? లేవు నువ్వు. అక్క పట్టుకోలేదా ఇప్పుడు?
దా అక్క నువ్వే.
అది కట్టేస్తలేదు.
పాపం అని వస్తుంది అన్న.
మంచి చేస్తారు.
అది కాదు, పాపమ్మ బావ అంట రావడమే పాపం అని వస్తుంది.
అయినా మనం మేము తగ్గలేం కదా.
ఏంటి ఇప్పేస్తున్నారు?
లేదు, వదిలేయండి, మీరు వాటర్ తాగండి.
మీరు కట్టిన తర్వాత ఇట్లా లేవలేం కదా.
ఏంటని గో.
వసనక్క.
అట్లా చిన్న చిన్న గేమ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే సారీ ఫంక్షన్ తర్వాత చిన్నిందులు అయితే ఉండే. సో దాంట్లో ఆ రోజు వ్లాగ్ ఏం చేయలేదు కానీ చిన్నగా షార్ట్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేసిన, అసలు ఎట్లా అరేంజ్ చేసిర్రు మా వాళ్ళు అని చెప్పేసి. సో చిన్న చిన్న క్లిప్స్ అయితే యూజ్ చేయండి.
చెప్పంగానే మేము పోతాం.
కళ్యాణి అవేనా?
ఏంది?
ఇది ఈరోజు నా వీడియో. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. త్వరలో మంచి అవుటింగ్ వీడియో అయితే రాబోతుంది. Don't forget to subscribe my channel. Take care all of you. Bye bye.